దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో జీవులున్నాయి, ఎంతోమంది మనుషులున్నారు. కోటానుకోట్లుగా ఉన్నటువంటి వీరందరికీ కూడా పోషణ అనేది ఎలా జరుగుతున్నది? పోషణ అంటే ప్రతిరోజు కావలసినటువంటి తిండి, పానీయం. ఈరోజు ఎంతోమంది మనుషులు ఈ భూమి మీద జీవనమును కొనసాగిస్తున్నప్పుడు, ఎన్నో కోట్ల కొలదిగా జీవరాశులు జీవనమును కొనసాగిస్తున్నప్పుడు, వీటన్నింటికీ ఆహారాన్ని సిద్ధపరుస్తున్నది, వీటన్నింటి పోషణను చూస్తున్నది ఎవరు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. మనము ఆహారాన్ని పండించుకుంటున్నాం కదండి, భూమి ఆహారాన్ని ఇస్తుంది కదండి, కనుక మనమే తయారు చేసేసుకుంటున్నాం ఆహారాన్ని అని అంటారా? భూమికి ఆ శక్తిని ఇస్తున్నది ఎవరు? భూమిని ఆ విధంగా పండింపజేస్తున్నది ఎవరు? కేవలం భూమిలో ఒక మొక్క వేసేస్తే అది ఉత్పత్తిని ఇచ్చేయాలనేటువంటి రూల్ ఎక్కడా లేదు. ప్రతి చోట అలా ఇవ్వదు కూడా. ఆయా ప్రాంతాలు ఉన్నాయి, పంటలు పండేటువంటి ఆయా ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ మాత్రమే ఆ ఉత్పత్తి మనకు కనిపిస్తుంది. అలాగే అన్ని కాలాలలో కూడా భూమి ఖచ్చితంగా పంటనిస్తుంది అని చెప్పలేము. కరవు కాలాలు వస్తుంటాయి, భూమి విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అటువంటి పరిస్థితులలో మరి మనుషులకు ఆహారం భూమి నుండి దొరకదు. ఆయా ప్రకృతి వైపరీత్యాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు చేతికి వస్తుందనుకున్నటువంటి పంట కూడా రాకుండా నేలపాలవుతుంది. కనుక భూమి ఖచ్చితంగా మనకు పంటనిచ్చేస్తుంది అని చెప్పలేం. దీనంతటి వెనుక ఒక యజమాని ఉన్నాడు, దీనంతటిని నడిపిస్తున్నవాడు ఒక ఆయన ఉన్నాడు, మనుషులందరికీ ఆహారాన్ని సరఫరా చేస్తున్నవాడు, జీవకోటికి ఆహారాన్ని అనుగ్రహిస్తున్నవాడు ఒకడున్నాడు అని మీరు తెలుసుకోగలిగితే ఆయనే దేవుడు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తోంది. ఆయనే దేవుడు.
ఈరోజు ఒక కుటుంబంలో ఉన్నటువంటి వారిని పోషించాలంటే ఆ కుటుంబ యజమానికి చాలా కష్టం. ఆ కష్టాన్ని భరిస్తూనే ఉంటాడు. కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమతో కుటుంబాన్ని పోషించేటువంటి బాధ్యతను తీసుకొని ఆ కష్టాన్ని భరిస్తూనే ఉంటాడు. ప్రతిరోజు పని చేస్తూనే ఉంటాడు. రెక్కలు ముక్కలు చేసుకుని పని చేస్తూనే ఉంటాడు. ఒక కుటుంబాన్ని పోషించడానికి ఒక కుటుంబ నాయకుడు ప్రయత్నిస్తున్నాడు. ప్రపంచాన్ని పోషించటానికి పరలోకమందున్న దేవుడు ప్రతిరోజు కూడా ఆలోచిస్తున్నాడు, వారిని పోషిస్తున్నాడు. ఒక కుటుంబాన్ని పోషించాలంటే కుటుంబ యజమాని పనికి వెళ్ళాలి, ధనాన్ని సంపాదించాలి, ఆ ధనముతో మార్కెట్కి వెళ్ళి ఆ వెచ్చాలను కొనుక్కుని తీసుకుని రావాలి, ఆ కుటుంబం పోషింపబడుతుంది. కానీ మార్కెట్లోనికి ఆ వెచ్చాలు రావాలంటే మార్కెట్లోనికి ఆ వెచ్చాలు రావాలంటే దేవుడు ఆలోచించాలి, దేవుడు పంటనివ్వాలి. కనీసం ఆ ధరకైనా మనకు దొరుకుతున్నాయంటే దేవుడు అనుగ్రహిస్తున్నాడు గనక వాటిని మనం కొనుక్కోగలుగుతున్నాం. ఈ ధర అంతా దేనికి చెల్లిస్తున్నాం మనం? దానిని సృష్టించినందుకు కాదు. ఆహార పదార్థాలకు ధర చెల్లించి మనం కొనుక్కుంటున్నాం అనుకుంటున్నాం కదా. ఈ ధరంతా కూడా ఆ ఆహార పదార్థాలను సృష్టించినందుకు కాదు. ఆ ఆహార పదార్థాలను నాటి, ఆ తర్వాత వాటికి కావలసినటువంటి వసతినిచ్చి, ఆ తర్వాత వాటిని కోసి, ఆ తర్వాత రవాణా చేసి మన దగ్గర వరకు తెచ్చినందుకు మనం ఆ పైకాన్ని చెల్లిస్తున్నాం. కానీ పుట్టించింది, దానికి ఆ శక్తినిచ్చింది, ఆహార పదార్థాన్ని అలా పరిపక్వముగా తయారు చేసింది దేవుడు. దేవుని ఆలోచన, దేవుని బలము. అందుచేతనే పరిశుద్ధ గ్రంథంలోని దేవుని మాటలను చదివితేనే మనకు ఈ జ్ఞానము అనుగ్రహింపబడుతుంది. లేదంటే ఒక మాయలో మనం బ్రతుకుతాం. ఇవన్నీ దానంతట అదే వచ్చేస్తాయి. ఏదో మనం విత్తనాలు తెచ్చి వేసేసి ఆ తర్వాత నిద్రపోతే వాటంతట అవి మొలిచేస్తాయి. ఇదంతా ఆటోమేటిక్ అనుకుంటాడు మనిషి. ఒక మాయలో ఉన్న మనిషి అలా అనుకుంటాడు. కానీ నిశితంగా పరిశీలించి ఆలోచించిన వాడు ఇది దైవశక్తి వలన జరుగుతున్నది. సర్వశక్తిమంతుడైన దేవుడు ఇదిగో నేలను పండిస్తున్నాడు, నేలకు ఆ శక్తినిస్తున్నాడు. మనందరం బ్రతకాలని, మనుషులందరూ జీవించాలని, అలాగే సర్వకోటి కూడా, జీవకోటి, సకల జీవులు కూడా ఆయన చేతి క్రింద బ్రతకాలని దేవుడు ఈ విధంగా తన ప్రణాళికను జరిగిస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి.
పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని అద్భుతమైన మాటలు ఇప్పుడు మనం చూద్దాం. చాలామందికి ఈ అవగాహన ఉండదనే దేవుడు తెలియజేస్తున్నాడు. చాలామందికి ఈ అవగాహన ఉండదు. దేవుని వాక్యాన్ని చదివితే తప్ప, దేవుని గ్రంథాన్ని అర్థం చేసుకుంటే తప్ప మనిషికి ఈ గ్రహింపు అనేది ఉండదు. చూడండి, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని ఒకసారి గమనించండి. ఈ విషయమై దేవుడు రాయించినటువంటి సంగతులు మనకు కనిపిస్తున్నాయి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యం, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని ఇక్కడ ప్రభువారు ప్రశ్నిస్తున్నారు. ఒక్కసారి ఆకాశ పక్షులను చూడండి. ఈ ఆకాశ పక్షులకు సొంతంగా ఏం పొలాలు లేవు. సొంతంగా విత్తనాలు తయారు చేసుకునేటువంటి ఆ కర్మాగారాలు, లేకపోతే ఎరువుల ఫ్యాక్టరీలు, లేకపోతే పురుగుల మందు ఫ్యాక్టరీలు వీటికేమీ లేవు. వీటికి సొంతంగా గోదాములేమీ లేవు. చూడండి, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు. రైతుల వలె ఆకాశ పక్షులలో కూడా రైతులు ఉంటారండి. రైతు పక్షులండి అవి. అవి తమ భూముల్లో పంట వేసుకుంటాయండి, ఆ తర్వాత కోతకాలంలో కోతకొస్తాయండి, గోదాముల్లో సిద్ధపరుస్తాయండి అనడానికి ఏమీ లేదు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను దిగులు లేదు వాటికి. మా తండ్రి ఉన్నాడు కదా, మమ్మల్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఉన్నాడు కదా, ఆయన వలన మేము పోషింపబడతాము అనేటువంటి ధీమాతో ఉన్నాయి. దేవుని మీద భారం వేస ఉన్నాయి. వాటన్నింటినీ దేవుడే పోషిస్తున్నాడు. వాటన్నిటినీ దేవుడే పోషిస్తున్నాడు. భూమి మీద మనకిచ్చినటువంటి పని ఏంటి? మీరు నేలను సేద్యపరచండి, పంటను వేయండి, కోయండి, కొట్లలో కూర్చుకోండి, అయితే వీటిని అనుగ్రహిస్తున్నది నేనే అంటున్నాడు దేవుడు. ఈ విధంగా నీవు ఈ పని చేసి దీనిని అంతటినీ సంపాదించుకోవడానికి కారణం నేనే, సృష్టికర్తను నేనే అంటున్నాడు దేవుడు. ఆకాశ పక్షుల కంటే బహుశ్రేష్ఠులు మీరు, మీ కొరకు దేవుడు నిరంతరం ఆలోచిస్తున్నాడు. దేవుని పోషణ అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్కసారి నీవు పని చేయకపోయినా సరే నీవు దేవుని కొరకు జీవిస్తున్నప్పుడు, నీవు సేద్యపరచకపోయినా, నీవు పని చేయకపోయినా, నీవు దేవుని కొరకు జీవిస్తున్నప్పుడు దేవుడు నీకు ఆహారాన్ని సిద్ధపరుస్తాడు, ఆహారాన్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన జీవుల పోషణ బాధ్యతను తీసుకున్నాడు. ఆయన తన కుటుంబముగా మనుషులను చూస్తున్నాడు. ఈరోజు ఎంతమంది మనుషులు చక్కగా జీవించగలుగుతున్నారు, మూడు పూట్ల తినగలుగుతున్నారు అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు దాని అంతటికి కారణం దేవుడండి. అదేదో మన స్వంత బలం కాదు.
అదేదో మన సొంత బలం, సొంత తెలివి, సొంత జ్ఞానం కానే కాదండి. మరి అలాగైతే కరువు పరిస్థితులు వచ్చినప్పుడు నీ సొంత బలం, నీ సొంత తెలివి, నీ సొంత జ్ఞానం ఏమైపోయింది? ఎప్పుడూ కూడా అటువంటి మనస్సు మనకు ఉండకూడదు. పరలోకమందున్న దేవుడు మనలను పోషిస్తున్నాడు. ఇదిగో ఈ విధంగా నాకు దేవుడు ఆహారాన్ని సిద్ధపరిచాడు, ఈ విధంగా దేవుడు ఆహారాన్ని సిద్ధపరిచాడని ప్రతిదినం కూడా, ప్రతి పూట కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లింపబద్ధులుగా మనం ఉన్నాం. ఆయన ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, మనుషులకు మాత్రమే కాదు, జీవకోటి అంతటికీ కూడా ఆయన ఆహారాన్ని సిద్ధం చేస్తున్నాడు, వాటిని పోషిస్తున్నాడని పరిశుద్ధ గ్రంథమును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఎనభై ఒకటవ కీర్తన పదహారవ వాక్యాన్ని కూడా ఒక్కసారి మీరు గమనించండి. ఎనభై ఒకటవ కీర్తన, కీర్తనల గ్రంథంలో ఎనభై ఒకటవ కీర్తన చివరి వాక్యం పదహారవ వాక్యాన్ని కూడా ఒక్కసారి మీరు గమనించండి. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అంటున్నాడు. చరిత్రలో ఇస్రాయేలీలను మనం చూస్తే ఇస్రాయేలీలను మనం చూస్తే వారిని కూడా దేవుడు అనేక సందర్భాలలో పోషించి వారిని బ్రతికించాడు. ప్రతినిత్యం ప్రతి మనిషి దేవుని వలననే పోషింపబడుతున్నాడు. అయితే ఇస్రాయేలీలు దేవునికి స్వాస్థ్యముగా కనిపిస్తున్నప్పుడు, ఇస్రాయేలీలు దేవుని యొక్క ఆజ్ఞలను పాటింపబద్ధులుగా కనిపిస్తున్నప్పుడు, దేవుడు వారిని ఐగుప్తు బానిసత్వంలో నుండి బయటకు తీసుకుని వచ్చిన తర్వాత అరణ్య మార్గంలో నడిపిస్తున్నప్పుడు దేవుడే వారిని పోషించి, ఇదిగో నా పోషణ ఈ విధంగా ఉంటుంది అని చూపిస్తున్నాడు ఆయన. చూడండి, వారిని గూర్చి దేవుడు పలికించిన మాటలు చూడండి. ఆసాపు కీర్తనలో ఇస్రాయేలీలను గూర్చి దేవుడు పలికించిన మాటలను చూడండి. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. కనుక ఎప్పుడూ కూడా నిరాశకు లోనవ్వద్దు. దేవుడు నిన్ను పోషించుచున్నాడు అనేటువంటి ఒక గొప్ప ధీమాతో నీవు బ్రతకాలి. ఎటువంటి పరిస్థితులలోనైనా సరే దేవుడు నిన్ను పోషించగలడు అనేటువంటి ఒక గొప్ప ధైర్యంతో నీవు బ్రతకాలి. మనిషి తనంతట తాను సంపాదించుకుంటున్నప్పుడు ఎటువంటి పోకడలోనికి వెళ్ళిపోతున్నాడు అంటే గర్వపు పోకడలోనికి వెళ్ళిపోతున్నాడు. నేను సంపాదించుకుంటున్నాను, నేను తింటున్నాను, కనుక దేవునితో నాకు పని ఏంటి అనుకుంటున్నాడు. అలాగే మరో సందర్భాన్ని మనం చూడగలిగితే మనిషి సంపాదించలేనప్పుడు నిరాశకు లోనవుతున్నాడు. నన్ను ఎవరు కాపాడుతారు, నన్ను ఎవరు పోషిస్తారు అని చెప్పి తన ప్రాణాన్ని తానే తీసుకుంటున్నాడు. ఈ రెండు పరిస్థితులు కూడా, రెండు సందర్భాలు కూడా దేవుణ్ణి మనిషికి దూరం చేస్తున్నాయి. కానీ మనిషి అలా దేవుణ్ణి దూరం చేసుకోకూడదు. ప్రతి సందర్భంలోనూ నీవు సంపాదిస్తున్నా సంపాదించలేకపోతున్నా, నీవు ధనవంతుడుగా ఉన్నా పేదవానివిగా ఉన్నా, నిన్ను పోషిస్తున్నది దేవుడే, పోషించగలిగినది దేవుడే అనేటువంటి విషయాన్ని ఎల్లప్పుడూ కూడా నీ మదిలో నీవు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే చరిత్రలో ఎన్నో సందర్భాలను దేవుడు మనకు దృష్టాంతాలుగా చూపిస్తున్నాడు.
ఐగుప్తు దేశం ఒక బలమైన దేశం అయినప్పటికీ ఐగుప్తు దేశంలో దేవుడు కరువు రప్పించాడు. సస్యశ్యామలంగా భూమి పండినటువంటి ఏడు సంవత్సరాలు మనకు కనిపిస్తున్నాయి. భూమి ఎండిపోయినటువంటి ఏడు సంవత్సరాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఆ కరువు కాలంలోనే దేవుడు యోసేపు ద్వారా మరల ఐగుప్తు దేశస్థులకు, తద్వారా ఇశ్రాయేలు జాతికి పోషణను దయచేశాడు. యోసేపుకు తెలివిని అనుగ్రహించి బాగా పంట పండినటువంటి ఏడు సంవత్సరాలలో వారికి దక్కినటువంటి ఆ పంటను వారు కూర్చుకొని తరువాతి ఏడు సంవత్సరాలకు దానిని వారు అనుభవించేలా దేవుడు అక్కడ ప్రణాళికను సిద్ధం చేశాడు. ఎల్లవేళలా భూమి పంటను ఈ విధంగానే ఇస్తుంది అని మీరు అనుకుంటున్నారా? లేదు, కరువు దినాలు కూడా వస్తాయి, కరువు కాలాలు కూడా వస్తాయి. ఏ కాలములోనైనా సరే మనలను జ్ఞాపకం చేసుకునేది పరలోకమందున్న తండ్రే. మనం లక్షలకు లక్షలుగా జీతాలు సంపాదించుకోవచ్చు, అలాగని విర్రవీగటానికి వీలు లేదు. పరమందున్న తండ్రి మనకు అనుగ్రహమునిస్తే తప్ప ఒక పూట భోజనాన్ని మనం చేయటానికి వీలుండదు. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. మనం ఎంతో సంపాదిస్తున్నా కానీ దేవుడే అనుమతినివ్వాలి. ఒక పూట భోజనం చేయాలంటే దేవుడు మనకు అనుమతినివ్వాలి, లేదంటే లేదు, లేదంటే లేదు. ఇటీవల కాలంలో చెన్నైలో వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు గొప్ప గొప్ప వారు ఇళ్లల్లో చిక్కుకుపోయారు. ఆ ఇంటి చుట్టూ వరద నీరే, వారు బయటకు అడుగు పెట్టడానికి వీలు లేదు. వారు గొప్ప గొప్పవారే, సినీ రంగంలో గొప్ప గొప్ప హీరోలుగా, హీరోయిన్స్గా, నటీనటులుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని మంచి మంచి బ్యాంక్ బ్యాలెన్స్లుండి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారే ఇళ్లలో చిక్కుకుపోయారు. వారికి ఒక ఆహారపు పొట్లం దొరుకుతుందని మేడ మీదకు వచ్చి ఎదురు చూస్తున్నారు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇళ్లలో చిక్కుకుపోయారు. గొప్ప గొప్ప ధనవంతులు, వ్యాపారులు వీరందరూ ఇళ్లలో చిక్కుకుపోయారు. ఎందుకంటే చెన్నై నగరాన్ని ఈ వరదలు అతలాకుతలం చేసేసాయి. ఎక్కడి వారు అక్కడే, ఎక్కడి వారు అక్కడే ఉండిపోయారు. ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు హెలికాప్టర్లలో వచ్చి ఆహార పొట్లాలను ఆ మేడల మీద విసురుతున్నప్పుడు ఆ ఆహార పొట్లాలు పట్టుకోవటానికి, వాటిని క్యాచ్ చేసి వాటిని వారు స్వీకరించడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు వారి యొక్క అనుభవాన్ని చెప్పమంటే, ఆ తర్వాత ఇంటర్నెట్ సదుపాయం వారికి వచ్చిన తర్వాత, అంటే అప్పటి వరకు వారి కరెంట్ లేదు, నీరు లేదు, ఇంటర్నెట్ లేదు, ఏమీ లేదు. తర్వాత ఇంటర్నెట్ సదుపాయం వచ్చిన తర్వాత, అందిన తర్వాత, ఆ సిగ్నల్ అందిన తర్వాత అప్పుడు వారు ట్వీట్ చేస్తున్నారు, అప్పుడు వారు మెసేజ్లు చేస్తున్నారు, సోషల్ మీడియా ద్వారా తమ యొక్క అనుభవాన్ని పంచుకుంటున్నారు. ఏమనంటే, ఇదిగో ఇప్పుడు చూసాను అసలైనటువంటి జీవితాన్ని అంటున్నారు. ఇప్పుడు చూసాను అసలైన జీవితాన్ని. బ్యాంకులో అయితే చాలా బ్యాలెన్స్ ఉంది, నాకు కొదువు లేదు, కానీ ఈరోజు నేను తినడానికి తిండి దొరకకపోయింది.
ఈరోజు నా పరిస్థితి ఏంటా అని నాకు అనిపించింది. చుట్టూ చూస్తేనేమో వరద నీరు, ఈ వర్షాలు తగ్గుతాయా లేదా, ఈ ప్రకృతి వైపరీత్యానికి మేము బలైపోవాల్సిందేనా, ఇదిగో ఈరోజు ఇలా మరలా బ్రతికి బట్ట కట్టగలిగాం, బయటపడ్డాం ఆ వరదల నుంచి అని వారు అంటున్నారు. పరిస్థితి ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో ఎవరికి తెలియదు. కనుక ఎల్లప్పుడూ కూడా దేవుని ఎడల కృతజ్ఞతాభావంతో మనం జీవించాలి. మనం అన్నీ సంపాదించుకుంటున్నా, ప్రతిరోజు అన్నీ తింటున్నా, అన్నిటినీ అనుభవిస్తున్నా, ఏమీ లేకుండా ఉన్నా ఏమీ లేకుండా ఉన్నా దీనదశలో ఉన్న దేవుని మీద మాత్రమే మనం ఆధారపడాలి. దేవుడు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే తన బిడ్డలను పోషించగలడు, తన వారిని కాపాడగలడు, తన యందు విశ్వాసం ఉంచిన వారిని, తన మీద ఆధారపడిన వారిని ఆయన పోషించగలడు. దేవుని పోషణ అంటే అది అద్భుతంగా ఉంటుంది. దేవుని పోషణ అంటే అది మామూలుగా ఉంటుందండి, సర్వసాధారణంగా ఉంటుందండి, అది అద్భుతంగా ఉంటుంది. ప్రియులారా, ఆ అనుభవాన్ని మనము పొందగలగాలంటే దేవునితో మనము అనుసంధానం అయిపోవాలి. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. మొదట రక్షణను మనము గొప్పగా చూడాలి. దేవుని వాక్యమునకు పెద్దపీట వేయాలి. అప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నా కానీ మనలను దేవుడు పోషించే బాధ్యతను తీసుకుంటాడు. ఎందుకంటే ఆయన సర్వజీవులకు ఆహారం ఇచ్చేవాడు. చరిత్రలో ఇశ్రాయేలీల మధ్య ఏలియా అనేటువంటి ఒక గొప్ప ప్రవక్తను మనం చూస్తున్నప్పుడు, ఇశ్రాయేలు రాజ్యం అంతా కరువు కాటకాలతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, భయంకరమైనటువంటి కరువు ఇశ్రాయేలు రాజ్యాన్ని అలుముకున్నప్పుడు దేవుడు తన యొక్క సేవకుడు, తన ప్రవక్త అయినటువంటి ఏలీయాను ఎంత గొప్పగా కాపాడుతున్నాడో తెలుసా? ఇదిగో నేనే నిన్ను పోషించేవాడును అంటున్నాడు. చూడండి, ఆ వాక్య భాగాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం నుండి చూడండి. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం నుండి. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, అనగా ఏలీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చితిని అంటున్నాడు. దేవుడు ఏలీయాకు ఏమని సెలవిచ్చాడు చూడండి. ఏలీయాకు ప్రత్యక్షమైన దేవుని వాక్కు ఎలా ఉందో చూడండి. ఇదిగో ఇశ్రాయేలు రాజ్యంలో కరువు చాలా భయంకరంగా ఉంది, దారుణంగా ఉంది. కనుక నీవు ఎక్కడికి వెళ్ళాలి? నీవు ఎక్కడికి వెళ్ళాలి? సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఒక ఊరికి వెళ్ళాలి. అక్కడ ఒక విధవరాలి ఇంట నీవు ఉండాలి. నేను ఆ విధవరాలి ఇంట నిన్ను పోషిస్తాను. దేవుని ప్రణాళిక ఎంత అద్భుతంగా ఉంటుందంటే అక్కడ ఆ విధవరాలిని, ఆమె యొక్క కుమారుని, అలాగే ఏలీయా గారిని కూడా పోషించాలనేటువంటి ప్రణాళిక దేవుని దగ్గర ఉంది. కనుక ఈయనను అక్కడికి పంపిస్తున్నాడు. ఏలీయా గారిని అక్కడికి పంపిస్తున్నాడు. సారెపతును ఊరికి పంపిస్తున్నాడు. ఏలీయా గారు చెప్పినట్టే అక్కడ ఆమె జరిగించడం చేత, అనగా వెళ్ళి మొదట అప్పములు చేసి నా కొరకు తీసుకుని రమ్మమ్మా అని చెప్పినప్పుడు, అయ్యా నా దగ్గర కొంచెము పిండి మాత్రమే ఉంది, కొంచెము నూనె మాత్రమే ఉంది, ఈ పూటకు మేము తిని చనిపోదాం అనుకుంటున్నాం, చాలా భయంకరమైనటువంటి కరువు పరిస్థితుల్లో ఉన్నాం అని ఆమె అంటున్నప్పుడు, లేదమ్మా, నీవు వెళ్ళి మొదట నా కొరకు అప్పములు చేసుకుని తీసుకునిరా, నీ దగ్గర ఉన్నటువంటి ఆ తొట్టెలో పిండి తక్కువ కాదు, ఆ బుడ్డెలో నూనె తక్కువ కాదు. దేవుడు మిమ్మును నన్ను పోషించగల సమర్థుడు, పోషించగలిగిన సమర్థుడు. మీరేలా చనిపోవాలి? మీరు యెహోవా మీద నమ్మకం ఉంచుకోగలిగితే, ఆయనను ఆశ్రయించగలిగితే, ఆయన సర్వశక్తిమంతుడు అని మీరు గ్రహించగలిగితే ప్రతి కరువు పరిస్థితి నుండి కూడా తన బిడ్డలను ఆయన కాపాడుకుంటాడు, తన పిల్లలను ఆయన లేవనెత్తుతాడు, ఆశ్చర్యకరమైన సహాయాన్ని ఆయన పంపిస్తాడు. నీవు ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండమ్మా అని చెబుతున్నారు ఆయన. అట్టి మాదిరిగానే అట్టి మాదిరిగానే ఆ తొట్టెలో పిండి అయిపోలేదు, ఆ బుడ్డిలో నూనె కూడా అయిపోలేదు, తక్కువ కాలేదు. దేవుడు వారిని పోషించాడు. ఆయన నిర్ణయించిన దినములన్నీ కూడా దేవుడు వారిని పోషించాడు, ఆ కరువు దినములన్నీ కూడా. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, కష్టంలో ఉన్నా లేక మీ అంతటా మీరు సంపాదించుకుంటూ మూడు పూట్ల తింటున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి సందర్భంలో ఉన్నా సరే దేవుడు మిమ్మల్ని పోషించుచున్నాడు అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. దేవుడు మిమ్మల్ని పోషించుచున్నాడు. దేవుని వలన మీరు పోషింపబడుతున్నారు. దేవుని అనుగ్రహం వలన మీరు బ్రతుకుతున్నారు. మీరు మాత్రమే కాదు, సర్వ మానవాళిని కూడా ఆయనే పోషిస్తున్నాడు. ఈ విషయాన్ని, ఈ రహస్యాన్ని ఎందరైతే తెలుసుకుంటారో వారు దేవుని పిల్లలవుతారు. ఈ విషయాన్ని తెలుసుకోకుండా గర్విష్ఠులుగా ఉండి దేవుని మార్గములోనికి రాక, దేవుని చిత్తము నెరుగక ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వారు దేవుని ఉగ్రతకు పాత్రులవుతారు. కృతజ్ఞత కలిగిన వారుగా ఉండాలి కదా, కృతజ్ఞత కలిగిన వారుగా ఉండాలి కదా. ఆకాశ పక్షులు కృతజ్ఞత కలిగి ఉంటున్నాయి, సకల చరాచర సృష్టి కృతజ్ఞత కలిగి ఉంటున్నది. మరి మనుషులలో కృతజ్ఞత ఎక్కడ కనిపిస్తుంది? మనుషులలో కృతజ్ఞత ఎక్కడ కనిపిస్తుంది? దేవుడు మనుషులను పోషిస్తున్నప్పుడు మా అంతటా మేమే తినేస్తున్నాం అనుకుంటున్నారు, మా అంతటా మేమే సంపాదించుకుంటున్నాం అనుకుంటున్నారు, మా అంతటా మేమే వీటన్నిటిని కలిగి ఉన్నాం అనుకుంటున్నారు. కాదు కాదు, ఇదంతా కూడా దేవుని అనుగ్రహము వలన మీకు దయచేయబడుచున్నది. దేవుని అనుగ్రహము వలన మనకి ఈ రహస్యాన్ని మనం తెలుసుకోగలిగితే తండ్రి మనలను పోషిస్తున్నాడు. మరి తండ్రి కొరకు మనం బ్రతకాలి, తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చాలి. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి.
మన బ్రతుకు ఆయన నిమిత్తం, మన బ్రతుకు పరమార్థము ఆయన చిత్తమును నెరవేర్చుటకే తప్ప ఏదో మన ఇష్టానుసారంగా మనం జీవించడానికి కాదని మనకప్పుడు అర్థమవుతుంది. కనుక దేవుడు మనలను పోషించుచున్నాడన్న విషయాన్ని తెలుసుకోగలిగితే దేవుని కొరకు మనము బ్రతకాలనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. దేవుని చిత్తమును నెరవేర్చి మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెదకి ప్రభువు రక్షణలో ప్రవేశించిన వారై దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలని ఈ సందేశము ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంతటితో ఈ మాటలను నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఉన్నతమైనటువంటి సంగతులను ఈ సందేశము ద్వారా మాకు అనుగ్రహించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, సకల జీవులను మీరే పోషించుచున్నారు. మీరు సర్వశక్తిమంతులు. మీ అపారమైన ప్రేమ చేత, కృపచేత, దయచేత మనుషుల కడుపు నింపుతున్నారు. నాయన, ఈ విషయాన్ని తెలుసుకోకుండా అనేక మంది కృతజ్ఞులుగా బ్రతుకుతున్నారు. నాయన, మీ వాక్యము నెరుగక, మీకు లోబడక, మీ చిత్తమును గ్రహించక ఇష్టానుసారమైన ప్రవర్తనలో ఉన్నారు. మేమైతే అట్టి వారముగా ఉండకుండా వాక్యమును గ్రహించిన వారమై మీ వలన మేమందరము పోషింపబడుతున్నామని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ మీ పోషణలో ఉన్నటువంటి మేము ఏ లోటు లేకుండా బ్రతుకుతున్నామని మిమ్మును బట్టి సంతోషించచ్చు. తండ్రి, మీ నీతిని మీ రాజ్యమును యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నిరంతరము వెదకుతూ మీ కృపలో ముందుకు కొనసాగే భాగ్యమును అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటూ అట్టి మనస్సును ఈ వాక్యమును విన్నవారందరికీ దయచేయమని మిమ్మను ప్రాధేయపడుతూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.